హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. రేవంత్ రెడ్డికి ఛాలెంజ్లు అచ్చి రావడం లేదు. ఇక ఆయన ఛాలెంజ్లు విసరడం మానేస్తేనే కొంత రాజకీయ మైలేజ్ రావచ్చేమో. అంటే రాజకీయ మైలేజ్ కోసమే ఒక రకమైన ఒక మైలేజ్ క్రియేట్ చేసుకోవడం కోసం ఆయన చేస్తున్న ఒక ఛాలెంజ్, ఒక శపథము, ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టేందుకు చేస్తున్న ఛాలెంజ్లు బూమరాంగ్ అవుతున్నాయి. ఆయనకే తిరిగి దాన్ని మైనస్ చేస్తూ పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డికి కానీ ఇది ఒక రకంగా ఇబ్బందికర పరిస్థితులే తీసుకొచ్చి పెడుతున్నట్టుగా మనకు కనబడతా ఉంది. అంతకుముందు ప్రతిపక్ష నేతగా, పీసీసీ చీఫ్గా ఆయన మాట్లాడిన మాటలు, దూకుడు, ఇంకా కొంత వల్గర్ లాంగ్వేజ్ కావచ్చు, ఇదంతా కూడా ఆయనకు కొంత కలిసి వచ్చింది. ఫైర్ బ్రాండ్గా ముద్ర పడిందేమో, అప్పటి వరకు బాగానే ఉంది. కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆయన సేమ్ అదే పంతాను కంటిన్యూ చేసే క్రమంలో అందులో ఇంకా కొంత ఊపు తెచ్చే ప్రసంగం కోసము ఆయన వాడుతున్న ఒక మసాలా కావచ్చు, ఇంకా దేనికైనా కొంత జోడించి చెప్పే ఆ శపథాలు, ఆ ఛాలెంజ్లు ఆయనకు అచ్చి రావడం లేదు. అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎలక్షన్లో ఆయన తీసుకున్న ఛాలెంజ్, చేసిన ఛాలెంజ్, మాకు ఇన్ని సీట్లు గెలిపించండి, ఎంపీ సీట్లు గెలిపించుకునే క్రమంలో అంటే ప్రజల్ని అట్రాక్ట్ చేయడం కోసం, ప్రతిపక్షాన్ని కొంత డైలమాలో పడేసేందుకు, సెల్ఫ్ డిఫెన్స్లో పడేసేందుకు, జనాల్ని మరింత అట్రాక్ట్ చేసుకొని ఎక్కువ సీట్లు సంపాదించి ఢిల్లీలో తన పరపతి తనకు సీఎంగా చేసిన తర్వాత ఒక అంటే కేంద్రానికి అంటే కేంద్ర అంటే యూపీఏ రాహుల్ గాంధీకి వాళ్ళకి ఒక బహుమతిగా ఇచ్చేందుకు ఆయన చేసిన ఒక శపథం ఏంటంటే, పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తాను, రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపు క్లియర్గా చేస్తాను, ఇది నా ఛాలెంజ్, ఇది నా శపథం అన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు ఎవరు ఛాలెంజ్ విశ్రమని చెప్పలేదు. కానీ తనకు తనంతగా తనే అప్పుడు ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఒక ట్రెండ్ సెట్టింగ్ చేశాడు. ఏంది, తెలంగాణ ఎప్పుడైతే ఉద్యమం చల్లబడుతుంది, కొంత సీమాంధ్ర సంబంధించి కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, పెద్దలు ఒక కూటమి అదంతా కూడా దాన్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయనకు అట్లాంటి స్మెల్ వచ్చినప్పుడు ఉప ఎన్నికల అస్త్రాన్ని ప్రయోగించేవాడు కేసీఆర్. రాజీనామాలు చేయాలి, ఉప ఎన్నికలు తేవాలి, ఉప ఎన్నికల్లో ప్రజల ఆమోదం ఉంది, తెలంగాణ కావాలనుకుంటున్నారు, ఆత్మగౌరవం కోసం ఇక్కడ సజీవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఇంకా సజీవమైన కోరిక ఉందని నిరూపించుకునే క్రమంలో ఎప్పటికప్పుడు ఒక రాజకీయ అస్త్రంగా తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చేలా రాజీనామాల అస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉప ఎన్నికల ద్వారా వచ్చిన రిజల్ట్ని ఆసరాగా చేసుకుని ఆ ఫలితాల ద్వారానే తన సమాధానంగా చెప్పే క్రమంలో దాని ఒక అద్భుతమైన ట్రెండ్ సెట్టింగ్ క్రియేట్ చేశాడు కేసీఆర్. సేమ్ అదే పంతాన్ని అనుసరిస్తున్నట్టుగానే ఛాలెంజ్ అస్త్రాన్ని తీసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. కానీ అది బూమరాంగ్ అవుతూ వచ్చింది. కేసీఆర్ టైంలో కూడా ఆ రాజీనామాలు, బై ఎలక్షన్స్ అన్ని సమయాల్లో అనుకూలంగా లేదు, కానీ ప్రజల ఆమోదం అయితే ఉండే. ఎందుకోసం చేశాడు కేసీఆర్ అప్పుడు రాజీనామా? తెలంగాణ కోసం, తెలంగాణ ఉద్యమం కోసం, రాష్ట్ర ఆవిర్భావం కోసం అన్న ఒక ఆ సంకేతాలు ఆ పార్టీకి, కేసీఆర్కు శ్రీరామ లక్షగా ఉండే. కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కి పట్టం కట్టారు జనాలు, తను ఎంచుకున్న ఈ శపథాల చా అస్త్రం ఛాలెంజింగ్ అనేది తనకు బూమరాంగా అవుతుంది, తిరిగి తనకే ఎబ్బెట్టుగా అంటే ఇబ్బందికరంగా మారుతుంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో రెండు లక్షల రుణమాఫీ పంద్రాగస్టు లోపు చేస్తాను అని చెప్పి పలికిన ఆయన తర్వాత ఆ ఛాలెంజింగ్ తనకు పార్టీకి కానీ తనకు కానీ మైలేజ్ తీసుకొచ్చి పెట్టలేదని చెప్పాలి. ఆ తర్వాత ఆ మాటని పట్టుకొని హరీష్ రావు కూడా ఏమన్నాడంటే, పంద్రాగస్టు వరకు కనుక రెండు లక్షల రుణమాఫీ నువ్వు చేయకపోతే నేను రాజీనామా చేస్తాను అని దానికి తగ్గట్టుగా సవాల్ విసిరిండు హరీష్ రావు. నిజంగా చెప్పాలంటే పంద్రాగస్టు లోపు రుణమాఫీ కాలేదు. ఆ తర్వాత విడతలు విడతలుగా విడతలు విడతలుగా దాంట్లో సవా లక్ష కొర్రీలు పెట్టి, ఆటంకాలు పెట్టి, రేషన్ కార్డు నిబంధన పెట్టి అవన్నీ చేస్తూ ఇప్పటికీ కూడా ఆ పంద్రాగస్టు పోయి ఇప్పుడు మళ్ళీ పంద్రాగస్టు వస్తుంది. ఈ ఏడాది కాలంలో కూడా ఇంకా వంద శాతం సంపూర్ణ రుణమాఫీ కాలేదని ఆ పార్టీ ఎమ్మెల్యేలే వేదికల మీద అక్కడక్కడ చెప్తున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. వేదికల మీద ప్రభుత్వ పెద్దలు కూర్చున్న దగ్గరనే మా నియోజకవర్గంలో ఇంకా రైతులకు పూర్తి కాలేదు, కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయినాయి, మీకు లిస్టు పంపించినాం, ఇంకా అవి కాలేవు, కాబట్టి మా రైతులకు రుణం అంటే వాళ్ళు తిరగలేని పరిస్థితి. నియోజకవర్గంలో రుణమాఫీ అన్నారు, రెండు లక్షలు చేసినామన్నారు, నాది యాభై వేలు కాలేదు, నాది డెబ్బై వేలు కాలేదు, నా లక్ష కాలేదు అని ఇట్లా ఇప్పటికి కూడా అసంతృప్తి ఉన్న నేపథ్యం కనబడతా ఉంటే ఆ ఛాలెంజ్ పరిపూర్ణంగా సక్సెస్ కాలేదని చెప్పాలి. రేవంత్ రెడ్డి ఏదైతే కోరుకున్నాడో అది ఆ మైలేజ్ రాలేదని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే రుణమాఫీని కూడా బ్రహ్మాండంగా ఒక పండుగ చేసుకునే వాతావరణం అయితే కాలేదు. చెప్తున్నట్టుగా ప్రభుత్వం చెప్తున్నట్టుగా ఇరవై ఒక్క వేల ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసినా కానీ ఆ సంతృప్తి, ఆ మైలేజ్ మాత్రం ప్రభుత్వానికి రాలేదని చెప్పాలి. ఇప్పుడు ఛాలెంజింగ్ విషయం, ఈ ఛాలెంజ్ల పర్వం మన స్టోరీలో ఎందుకు భాగంగా తీసుకున్నామంటే, ఆయన లేటెస్ట్గా జరిగిన పార్టీ మీటింగ్లో ఖర్గే, కేసీ వేణుగోపాల్ పాల్గొన్న ఆ వేదిక మీదకి వెళ్ళి ఆ ఫ్లోలో, ఆవేశంలో, ఆయన ప్రసంగంలో మాట్లాడుతూ చేసిన ఒక స్పీచ్ ఏంటంటే, కేసీఆర్ కేటీఆర్ రా, రైతుల కోసం మేము ఏం చేశామో చెప్తాము, మీరేం చేశారు పదేళ్ల కాలంలో, మేమేం చేశామో చెప్తాము, చర్చకు రా అని ఏదైతే ఛాలెంజ్ విసిరిండో ఆ ఛాలెంజ్ని సీరియస్గా తీసుకుంది. చూసి చూసి ఇక దీనిపైన మరి కేసీఆర్ ఆదేశించాడా, అది కేటీఆర్ ఆలోచన తెలియదు. కానీ కేటీఆర్ ఆ నెక్స్ట్ డేనే ప్రెస్ మీట్ పెట్టి, మేము మూడు రోజులు టైం ఇస్తున్నాము, ప్రిపేర్ కండి, రైతుల కోసం ఎవరెవరు ఏం చేశారు, మేము పదేళ్ల కాలంలో ఏం చేశాము, మీరేం చేశారు, ఈ ఏడాదిన్నర కాలంలో మీరేం చేశారు, చర్చకు రమ్మన్నావు కదా, కేసీఆర్ నీ స్థాయి కాదు కానీ కేసీఆర్ స్థాయి నీది కాదు కానీ నేను వస్తాను, నీకు నేను సరిపోతానని చెప్పి మూడు రోజులు టైం ఇచ్చి ఈరోజు అంటే మంగళవారం రోజు ఎనిమిది తారీఖు నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నేనే పదకొండు గంటలకు వచ్చి కూర్చుంటాను, సీఎం సీటు నీకు రిజర్వ్ చేసి పెడతాను, నువ్వు వచ్చినా పర్లేదు, నువ్వు బిజీగా ఉంటే ఎవరైనా కేపబుల్ పర్సన్, ప్రభుత్వంలో కీలకమైన నేతలను ఎవరు పంపించినా పర్వాలేదు, డిస్కషన్ చేద్దాం, చర్చ పెడదామని చెప్పి మాట్లాడిన ఆ దాని మీద ఎవరు మాట్లాడకపోవడం, ఎవరు రాకపోవడం, దానికి తోడు కొంతమంది నేతలు ఎందుకు అసెంబ్లీకి ఎందుకు రావద్దు, నీకెందుకు సమాధానం చెప్పాలి, ప్రతిపక్ష నేత నువ్వు కాదు కదా, మీ అయ్యన్ రమ్మను అసెంబ్లీకి, అక్కడనే మాట్లాడదాం, ఫామ్ హౌస్లో పండుకున్నాడు, ఆయన రాలేక నిన్నెందుకు పంపిస్తున్నాడు అని ఏకంగా అద్దంకి దయాకర్ అయితే ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వీడియో ఒకటి చూస్తే ఆయన చచ్చిపోతూ ఆయన ఉంటాడో చస్తాడో అనే దాంతో మేము అనుకుంటున్నాము, అందుకే నీకు చెప్పిండా నిన్ను రమ్మంటున్నా అని ఆఖరికి ఆయన కేసీఆర్ చావు కోరుకునే పరిస్థితి కూడా వాళ్ళ నోటి వెంట రావడం అనేది ఒక దిగజారుడు రాజకీయంగా చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అది డ్యామేజ్ చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అయితే ఇక్కడ ఆయన ఢిల్లీకి వెళ్ళిపోవడం రేవంత్ రెడ్డి మళ్ళీ సేమ్ ఆయన ఇచ్చిన టైం బాండ్ ప్రకారం కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ press club పోవడం, అక్కడ కూర్చొని అంత మీడియా హంగామా, గులాబీమయం హల్చల్ హంగామా అంతా జరిగిన తర్వాత కూడా మీడియాతో కేటీఆర్ మాట్లాడుతూ సేమ్ మళ్ళీ అదే, మీరు రాలేదు, మేము వచ్చినాము, ఇది మేము చేసింది, మీరు రైతులకు మీరు చేసిన మోసం ఇది, చెప్పిన అబద్ధాలు ఇవి, చేస్తామన్న హామీలు ఇవి, చేసింది ఇది అని చెప్పి మళ్ళొకసారి ప్రెస్ క్లబ్ వేదికగా ఏకరువు పెడితే కొంతమంది అడిగారు విలేకరులు, మరి అసెంబ్లీ సాక్షిగా రమ్మంటున్నారు కదా ఎందుకు పోతలేరు అని అంటే, అసెంబ్లీలో మాకు మైక్ ఇవ్వరు, వాళ్ళు మాట్లాడడానికి ఛాన్స్ లేదు, నేను సరిపోతాను, ఎక్కడైతే ముందు మాట్లాడతాను కానీ సర్ది చెప్పుకున్నప్పటికి కూడా వాళ్ళకి దొరికిన ఏకైక అస్త్రం ఏంటంటే కాంగ్రెస్కి అసెంబ్లీ వేదికగానే మేము చెప్తాము, మీరు అక్కడికి రండి అనేది. కానీ జనాల్లో మాత్రం తప్పించుకున్నారు, ఛాలెంజ్ విసిరిండ్రు, కాంగ్రెస్ వెనకడుగు వేసింది, తోక ముడిసింది. దా రేవంత్ రెడ్డి కూడా సరే తను పాల్గొనకుండా ఢిల్లీకి చాలా కీలకమైన మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళినప్పటికి కూడా, కావాలని వెళ్ళిండని ప్రచారం చేసినప్పటికి కూడా ఎవరికన్నా అప్పగించకుండా, ఎవరినైనా పంపించకుండా కేవలం ఎక్కడిదక్కడ ఎవరిదాలే మాట్లాడడం మూలంగా అంటే దీనిపైన ఒక కరెక్ట్గా ప్లానింగ్ అయితే లేదు. కేసీఆర్ రేవంత్ రెడ్డి మీరు ఇట్లా దీన్ని ఖండించాలి, కేటీఆర్ మనకు ఒక సెల్ఫ్ డిఫెన్స్లో పడేసే ఈ కార్యక్రమం చేస్తున్న రైతుల ముందు మన ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి దీన్ని తిప్పికొట్టేందుకు మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టండి, పలానా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టండి, ఇలాంటి మాటలు గట్టిగా కౌంటర్ ఇవ్వండి అని చెప్పి ఒక కోఆర్డినేషన్ అయితే లేదు. కాంగ్రెస్లో సహజంగా ఉండేదే, దీంట్లో కూడా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడింది. మొత్తానికి ఛాలెంజ్లు విసరడం అనేది పార్టీ మైలేజ్ కోసమో లేకపోతే కాంగ్రెస్ ఇంకా ఉరకలె ఉరకలు ఎత్తించేందుకో జనాలకు జనాలతో ఇంకా మమేకం అయ్యేందుకో అని వాళ్ళు అనుకుంటున్న భావన, రేవంత్ రెడ్డి అనుకుంటున్న భావన కాస్త అది బూమరాంగ్ అయి తనకు తానే తిప్పికొట్టినట్టుగా అది మైలేజ్ మైలేజ్ వస్తుంది అనుకుంటే డ్యామేజ్ చేసే విధంగానే జరుగుతుంది. ఇకపై ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో కేసీఆర్ రా, కేటీఆర్ రా, ఛాలెంజ్కి రా, చర్చలు పెడదాం, చూసుకుందామా కాసుకుందామా అనే మాటలు మాట్లాడకుండా మేము ఇది చేశాము, ఇంత మంచి చేశామని చెప్పుకోవడమే మేలేమో అనిపిస్తుంది. ఇక ఛాలెంజ్ల పర్వానికి మాత్రం గట్టిగా చెక్ పెట్టాడని అనుకోవాలి. నువ్వు చర్చ చర్చ అని చెప్పి రచ్చ రాజకీయాలకే పరిమితం అవుతున్న రేవంత్ రెడ్డి అబద్ధపు హామీలు మాను అబద్ధపు హామీలు ఇచ్చి మోసం చేయడం మానుకో అని ఏదైతే దీన్ని బాగా పవర్ఫుల్గా మీడియా ముందుకు తీసుకుపోవడంలో కేటీఆర్ సక్సెస్ అయ్యాడో, అట్లాగే దీన్ని తిప్పికొట్టడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పెద్దలు విఫలమయ్యారనేది దీన్ని బట్టి చూస్తే ముందు ముందు ఇంకా ఇలాంటి ఛాలెంజ్లు విసరడం అనేది రేవంత్ రెడ్డికి ఇది అచ్చిరాని విషయంగానే మనం భావించాల్సి ఉంటుంది.